రైట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుస్తకావిష్కరణ సభలో ఉన్నారు. ఆ లైవ్ చూద్దాం ఇప్పుడు.
గారి గురించి వెళ్ళి చాలా ట్రావెల్ చేశారు. ఎందుకంటే ఎన్ఎస్యు నాయకుడి నుంచి వెళ్ళి విద్యార్థి ఉద్యమ దశ లోపల కరీంనగర్లో ఉన్నాడు. మా ముంగట చాలా చిన్న పిల్లాడు తను, అయినా కూడా తన ఒక ఫైటింగ్ మెంటాలిటీ. సో మన పార్లమెంటు సభ్యుని ఎన్నికయ్యాడు, పార్లమెంటు ఏది అందరి పార్లమెంటరీ పార్టీ నాయకుడు ఎన్నికయ్యాడు, ఇది మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి తనైతే చాలా vidyasagarrao గారి గురించి చెప్పండి
ఎక్కువ సేపు ఏదో చెప్పేది అంటున్నాను.
క్లుప్తంగా.
అదేందో వస్తుంది తెల్లింటికి వస్తున్నా యాభై ఏడు వచ్చినా పిల్లాడు పిల్లాడు అంటున్నారు నాకు. వేదిక మీద ఈరోజు ఉనికి పుస్తక ఆవిష్కరణకు సంబంధించి పెద్దలు vidyasagarrao గారు, మా జిల్లా అందరికీ మార్గదర్శి, గౌరవ ముఖ్యమంత్రి గారు, పెద్దలు గౌరవ governor దత్తాత్రేయ గారు, హరిబాబు గారు, బండి సంజయ్ గారు, అదేవిధంగా సోదరుడు సహచార మంత్రి శ్రీధర్ బాబు గారు, ఎంపీ లక్ష్మణ్ కుమార్ లక్ష్మణ్ గారు, పాత్రికేయులు అందరు ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా vidyasagarrao గారు కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు, దాని తదుపరి నేను కరీంనగర్ పార్లమెంట్ సభ్యుని, తదుపరి వినోద్ కుమార్ గారు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, తదుపరి ఈరోజు మా అందరినీ వినోద్ కుమార్ గారిని నన్ను ఓడగొట్టి బండి సంజయ్ కుమార్ గారు పార్లమెంట్ సభ్యులు. This beauty of democracy. నేను vidyasagarrao గారు ఆ రోజు బీజేపీ అభ్యర్థిగా జంగారెడ్డి గారు పోటీ చేసినాం. రెండు వేల తొమ్మిదిలో నేను గెలిచిన, పద్నా ఆనాడు వినోద్ కుమార్ గారు ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో నా మీద వినోద్ కుమార్ గారు గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో వినోద్ కుమార్ గారిని నన్ను ఇద్దరు ఓడి మా సోదరుడు బండి సంజయ్ గారు గెలిచారు. సో బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ. ఈరోజు ప్రజాస్వామ్య విలువలు అవి. రాజకీయాల్లో ఎవరమైనా కూడా తప్పకుండా మా గురువు చొక్కారావు గారు మాకు ఎప్పుడు నేర్పేవారు, రాజకీయంగా చట్టాన్ని అన్నా విశ్వసించండి లేదా ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి పోరాడమని చెప్పేటువంటి విధంగా విద్యార్థి దశ నుంచి రాజకీయాలు నడుపుకుంటూ చాలా కాలంగా ఎనభై ఏడులో ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్ నుంచి స్టార్ట్ చేసినాం. పెద్దలు vidyasagarrao గారు బీజేపీ నాయకులు, ఇక్కడ కొంత మా బీజేపీ నాయకులు ఉన్నారు. ఆనాడు నేను ఏబీపీ నాయకుల యొక్క పోటీకి బర్దాష్కి బారంటే ఎక్కడైనా మనల్ని ఇప్పటికి కీర్తిశేషులు ponnamprabhakar అని ఉండాల్సినటువంటి పరిస్థితి నుంచి బచాయించి ఎన్ఎస్ఐ నాయకుడు ఇక్కడ మాట్లాడగలుగుతా ఉన్నా. చూస్తుండ్రు రామకృష్ణారెడ్డి గారు అక్కడి నుంచి. సో ఆ విధంగా పోరాటాల మధ్యలో వచ్చిన విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చినాం కాబట్టి మరి ఈరోజు తప్పకుండా ప్రజాస్వామ్యంలో అటు తెలంగాణ అవకాశం వచ్చినప్పుడు కావచ్చు, పెద్దలందరూ ఇప్పుడే వినోదన చెప్తా ఉన్నాడు, లోక్సభలో బిల్ పాస్ అయ్యే సందర్భం, దాని తదుపరి vidyasagarrao గారు కూడా ఎప్పుడు మార్గదర్శకత్వంగా ఉండేవాళ్ళం. ఆ విధంగా జిల్లాకు సంబంధించి అన్ని కార్యక్రమాలు, రాజకీయమైనటువంటి విభేదాలు, అభిప్రాయాలు ఎన్ని ఉన్నా అందరూ కూడా కలిసి ఒక సహృద్భావ వాతావరణంలో మా జిల్లా రాజకీయాలు ఉంటాయి. ఆ విధంగా ఈరోజు పెద్దలు vidyasagarrao గారికి సంబంధించినటువంటి ఒక పుస్తకం, వారు అనేక సందర్భాల్లో మాకు మార్గదర్శి. నేను పార్లమెంట్లో తిరిగేటప్పుడు కూడా vidyasagarrao గారు బాగా తిరుగుతుండ్రి, మీరు కూడా బాగా తిరగాలంటే నేను వాళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకొని యువకుడిని నలభై రెండేళ్ళకి ఎంపీ అయినాం, ఉత్సాహం ఉండే మొత్తం గ్రామాలన్నీ తిరగగలిగే విధంగా తిరిగినాం. తదుపరి సరే బ్యూటీ ఆఫ్ డెమోక్రసీలో గెలుపు ఓటములు సహజం కాబట్టి కొంత ఓడినా మళ్ళీ అందరి సహకారంతో అదే ప్రజల ఆశీర్వచనంతో మళ్ళీ ప్రజా జీవితంలో ఉన్నాం. ఉన్నంతకాలం ప్రజలకు సంబంధించి పెద్దలందరినీ ఆదర్శంగా తీసుకొని ప్రజాసేవలో ఉండడం, మంచి పేరు తెచ్చుకునే విధంగా ప్రయత్నం చేస్తూ మరి ఈ సందర్భంగా vidyasagarrao గారిని ప్రతి ఒక్కరు ఈ ఉనికి పుస్తకం భవిష్యత్తుకు సంబంధించి రాజకీయాల్లో రావాలనుకునే వాళ్ళకి శ్రమ పడాలి, ఫలితం పొందాలి. ఏనుగంత శ్రమ ఉన్నా ఆవగింజంత అదృష్టం ఉండాలనుకునే వాళ్ళు కూడా, అసలు శ్రమనే లేకుండా ఆవగింజతో అదృష్టం పొందే వాళ్ళు కూడా విద్యాసాగర్ అందరూ కూడా మార్గదర్శక మార్గదర్శకత్వం తీసుకోవాలి. శ్రమతో ఉన్నటువంటి ఫలితం తృప్తినిస్తుంది. ఆ ఫలితం vidyasagarrao గారు అనుభవించినారు, ఏ విధంగా కష్టపడ్డారు, ఏ విధంగా రాజకీయాల్లో ఇంకో రాజకీయాల్లో వచ్చిన అవకాశాన్ని కూడా మలుచుకొని దాన్ని పూర్తిగా సద్వినియోగపరిచి సమాజం కొరకు ఉపయోగించుకొని స్వతగా ఎదిగిన వ్యక్తి vidyasagarrao గారు. గారిని మరొకసారి ఈ సందర్భంగా పార్టీలు వేరైనా రాజకీయంగా వారు కూడా మాకు ఎప్పుడు మార్గదర్శకత్తులు, ఎన్నడైనా కూడా వారితో అనేక సందర్భాల్లో కలిసి సలహా సూచనలు తీసుకుంటూ ఈ సందర్భంగా ఈ పుస్తకాన్ని వారి యొక్క స్వీయ చరిత్రకు సంబంధించిన పూర్ పుస్తకం భవిష్యత్ తరానికి మార్గదర్శకత్వం మన మనవి చేస్తూ అందరికీ మరొకసారి నమస్కారం చెప్తూ సెలవు తీసుకున్నాను.